హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను కాకరకాయ మసాలా కర్రీ ఎలా చేయాలో చెప్తాను. ఫస్ట్ అయితే మనం కాకరకాయలని ఇలా మొత్తం పొట్టు తీసేసి నీట్గా కడిగేసుకొని కొంచెం వాటరు, సాల్ట్, పసుపు, చింతపండు వేసి ఉడికిచ్చేసుకోవాలి. ఈలోపు పక్కన ఒక గిన్నె పెట్టేసుకొని అందులో మసాలా గురించి కొంచెం నువ్వులు, కొన్ని పల్లీలు, కొంచెం జీలకర్ర వేసేసి వేయించేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని అందులోనే టూ టేబుల్ స్పూన్ కారము, సాల్ట్, ధనియాల పౌడరు, కొబ్బరి, ఎండు కొబ్బరి ఎండు కొబ్బరి అంటే కొబ్బరి వేసేసుకోవచ్చు. నా దగ్గర పౌడర్ ఉంది, అందుకే నేను ఎండు కొబ్బరి పౌడర్ వేసేసాను. అవన్నీ వేసేసి మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేస్తే మనకి మసాలా పౌడర్ అయితే రెడీ అయిపోతుంది. అందులో కొంచెం లైట్గా బెల్లం కూడా వేసుకోవాలి. తర్వాత బాండ్లి పెట్టేసి అందులో ఆయిల్ వేసేసి పోపు గింజలు వేసేసుకొని ఆనియన్స్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత మనకి ఈలోపు కాకరకాయలు ఉడికిపోతాయి కదా, దాంట్లో మనం ఫస్ట్ ఎప్పుడై ఫస్ట్ అయితే స్టఫింగ్ రెడీ చేసుకున్నాం కదా పౌడర్, మసాలా పౌడర్, అది అందులో పెట్టేసుకొని మొత్తం స్టఫ్ చేసేసి ఆయిల్లో వేసేసుకోవాలి. ఆల్రెడీ కాకరకాయలు ఉడికిపోతాయి కాబట్టి దాని లోపల ఉన్న గింజలు మాత్రం ఈజీగా వచ్చేస్తాయి. మొత్తం క్లీన్ చేసేసి లోపల మనం ప్రిపేర్ చేసుకునే పౌడర్ని దాని లోపల పెట్టేసుకోవాలి. అలా మొత్తం స్టఫింగ్ అంతా వేసేసి అన్ని కాకరకాయల్లో అలానే చేసేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలి. అవి కొంచెం మగ్గిన తర్వాత మనకి తర్వాత మిగిలిన పౌడర్ ఉంటుంది కదా, అది కూడా వేసేసి మొత్తం కలిపేసుకోవాలి. మూత పెట్టేస్తే ఇది మగ్గేస్తుంది. ఇదంతా మగ్గాలి మంచిగా, ఆయిల్లో ఫ్రై అయిపోవాలి పీసెస్ అన్నీ. అప్పుడు ఈ మిగిలిన పౌడర్ అంతా వేసేసి కలిపేసుకోవాలి మనం. చూడండి మగ్గిపోయింది కదా, ఇప్పుడు నేను ఆ పౌడర్ వేసేసి కలిపేస్తున్నాను. ఇంకా అంతే, కలిపేసుకొని మంచిగా కొత్తిమీర వేసేసుకొని తినిపేసుకోవడమే. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇది ఇంకా టూ త్రీ డేస్ కూడా ఉంటుంది. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇది చేసుకుంటే మంచిగా రుచిగా చాలా బాగుంటుంది. Okay friends, thanks for watching.